తణుకు ముద్దాపురం గ్రామంలో బీటెక్ చదువుతున్న నాగహరిత 2022లో నవంబర్ 12వ తారీఖున జరిగిన అనుమానాస్పద మృతి అయితే నిన్న సాయంత్రం, నిన్న ఈ నవంబర్ 12వ తారీఖు అంటే అదే రోజు నవంబర్ 12వ తారీఖున రాత్రి 8 గంటల ఆ సమయంలో అయితే Forensic report అయితే వెలువడింది. దీనికి సంబంధించి అప్పుడు గతంలో 2022లో 3 ఏళ్ల క్రితం జరిగినప్పుడైతే తండ్రి cell phone charger short circuit అయ్యి మృతి చెందిందని తండ్రిను ఇటు పినతల్లి కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి అప్పట్లోనే ఇటు మేనమామ తాతయ్య కూడా అనుమానాస్పద మృతిగా చెప్పారు. ఇటు ఎవరైతే పినతల్లి ఉందో పినతల్లి తండ్రి కలిపి తనను హత్య చేశారని ఆరోపించిన పరిస్థితి అయితే ఉంది. అదే నిజమైంది. ఇప్పుడు ఫారెన్సిక్స్ రిపోర్ట్ ఏదైతే నిన్న వెలువడిందో దాంట్లో తల మీద బలంగా కొట్టి తర్వాత పెట్రోల్ పోసి తగలబెట్టారని ఫారెన్సిక్ రిపోర్ట్లు అయితే నిన్న రాత్రి అయితే వెలువడింది. దీనికి సంబంధించి ఎవరైతే తండ్రి శ్రీను అలాగే ముల్లపడి రూప, ఈ నాగహరిత ఎవరైతే ఉందో నాగహరిత తల్లి చనిపోయిన తర్వాత రెండవ భార్యనైతే ఇటు ముల్లపడి రూపాన్ని పెళ్లి చేసుకున్నాడు. నాగహరిత పేరు మీద ఒక ఎకరం పొలం ఉండగా తల్లి మృతి చెందిన తర్వాత తల్లి తరపున ఉన్న 2 ఎకరాల పొలం కూడా ఇటు నాగహరితకైతే చెందుతుంది. దీనికి సంబంధించి ఇటు 3 ఎకరాల పొలంను కూడా ఇటు పినతల్లి కాజేయాలన్న దురుద్దేశంతో తండ్రితో మాట్లాడి శ్రీను కూడా దీనికి తోడ్పడటంతో ఒక రోజున నవంబర్ 12వ తారీఖున 2022 సంవత్సరం బీటెక్ చదువుతున్న నాగహరిత అనే వారైతే రాత్రి నిద్రిస్తున్న సమయంలో తల మీద గట్టిగా బండరాయితో మోది బతికుండగానే పెట్రోల్ సజీవ దహనం అయితే చేసిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి నిన్న రాత్రి Forensic report వెలువడగానే ఇటు తండ్రి శ్రీనుని అలాగే పినతల్లి రూప ఎవరైతే ఉందో, అంటే గతంలో అటు మర్డర్ జరిగిన సమయంలో ఏదైతే మృతి చెందిందో 2022లో తను ysrcpకి చెందిన మహిళా కార్యకర్తగా ఉంది. అప్పట్లో ఉన్న కొంతమంది ప్రభుత్వ పెద్దలతో కలిపి పోలీసులతో కుమ్మక్కయ్యి ముడుపులు చెల్లించి కేసును తప్పుదో పట్టిస్తున్నారని ఇటు గ్రామస్తులు కానివ్వండి వారి అమ్మమ్మ మేనమామ కూడా ఆరోపించిన పరిస్థితి ఉంది. కానీ ఆ రోజున మేనమామ అమ్మమ్మ చెప్పిన మాటలను పోలీసులు పట్టించుకోకుండా వదిలేసి అనుమానాస్పద మృతిగా కూడా కేసు నమోదు చేసిన పరిస్థితి ఉంది. అయితే 3 ఏళ్ల తర్వాత అయితే అది నిజంగా ఆ మర్డర్గానే చేశారు, వాళ్ళు తల మీద మోదీ పెట్రోల్ పోసి తగలబెట్టారని Forensic report రావడంతో నిన్న రాత్రి అయితే వారిని 10 గంటల సమయంలో అయితే ఇటు తండ్రి శ్రీనుని రూపాదేవిని కూడా ముల్లపడి రూపాదేవిని కూడా పోలీసులు అయితే అరెస్ట్ చేసి జైలుకి తరలించారు.